ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ 21వ తేదీ శనివారం thularasi వారికి ఒక వ్యక్తి పరిచయం వల్ల మీ దశ మారుతుంది. నిజం చెప్పాలంటే మీరు అద్భుతమైన జీవితాన్ని చూడబోతున్నారు ఆ వ్యక్తితో. మరి ఇంతకీ జూన్ 21వ తేదీ శనివారం thularasiలో జన్మించిన జాతకులకు ఏ వ్యక్తి పరిచయం అవుతారు? ఆ వ్యక్తి పరిచయం వల్ల మీ దశ ఏ విధంగా మారుతుంది? రాబోయే రోజుల్లో ఆ వ్యక్తి వల్ల మీరు ఎటువంటి ఫలితాలను చూడబోతున్నారు? ఈ వ్యక్తి పరిచయం వల్ల మీకు అదృష్టదాయకంగా ఉంటుందా లేదంటే నష్టదాయకంగా ఉంటుందా? గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నాయి? గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? రాబోయే రోజుల్లో మీరు ఎటువంటి ఫలితాలను చూడబోతున్నారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
గ్రహాలు అనేవి నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి వేరొక రాశిలోకి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని సానుకూల ఫలితాలను, మరికొన్ని ప్రతికూల ఫలితాలను రాశిచక్ర గుర్తులకు కలగజేస్తుంటాయి. ఇక ఈ నెల 16వ తేదీన చంద్రుడు కుంభరాశిలోకి సంచారం చేశాడు. రాహు కూడా అదే టైంకి ఇదే రాశిలో ఉండటంతో వీరిద్దరి కలయికతో గ్రహణ యోగం ఏర్పడింది. దీనివల్ల thularasi వారికి అమోఘమైన ఫలితాలు కలగబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారండి. అయితే ఈ యొక్క రాశి వారికి కొత్తగా ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే కలిసి వస్తుంది కదా, ఇక్కడ నుంచి మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు కూడా వ్యాపారస్తులు దక్కించుకుంటారు. వీటి వల్ల వచ్చే లాభాలతో పాత అప్పులను తీర్చేసి అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు thularasi వ్యక్తులు. అన్ని రకాలుగా వీరికి కలిసి వస్తుంది. అందుకు అదృష్టం తోడుంటుంది. విదేశాలకు వెళ్ళే ఛాన్స్ వస్తుంది. సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకుంటారు. ఎటువంటి వివాదాల్లోనూ తలదూర్చవద్దండి thularasi వారు. సమయం కలిసి వచ్చు, అదృష్టవంతులు అవుతారండి మీరు. డబ్బులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదృష్టం తోడుండటం వల్ల అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుందండి, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే ట్రాన్స్ఫర్ కూడా అందుతుంది. విదేశాల్లో ఉన్న పనులను పూర్తి చేసుకుని విజయాన్ని సాధిస్తారు thularasi వారు. అనేక ప్రాఫిట్స్ను అందుకోవడంతో పాటుగా చాలామంది విదేశీ ప్రయాణాన్ని చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య స్వల్ప విభేదాలు కూడా సమస్య పోతాయి. ఇక thularasi వ్యాపారంలో పేరు తెచ్చుకుంటారండి. విజయవంతమైనటువంటి వ్యాపారవేత్తగా మారుతారు. మంచి ఫలితాలను ఈ టైంలోనే అందుకుంటారు మీరు. గతంలో వదిలేసిన డబ్బు ఇప్పుడు మీకు మీ చేతికి వస్తుంది. పేరు ప్రతిష్టలతో పాటు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా అందుకుంటారు. కార్యాలయంలో కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు.
ఆర్థికంగా కొన్నాళ్ల నుంచి ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి thularasi వారికి. కష్టపడే ఫలితం దక్కుతుంది. కష్టానికి తగిన రీతిలో మంచి ఫలితాలను సాధిస్తారు. కొంతకాలం నుంచి పడుతున్న కష్టానికి ఈ సమయంలో ఫలితం దక్కుతుంది. అసలు మీరు బాధపడద్దు. ఇక కుటుంబంలో ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతే ప్రతి ఒక్కటి కూడా క్లియర్ అయిపోతాయండి. ఇక కుటుంబ సభ్యులతో ఆ తర్వాత మీరు చాలా అంటే చాలా సంతోషంగా హ్యాపీయెస్ట్ లైఫ్ని చూస్తారండి. శాంతి విలసిల్లుతుంది మీ మధ్య. పనిచేస్తున్న చోట ఇతర అవకాశాలు కూడా తలుపు తడతాయి. కష్టపడి పనిచేయడాన్ని మీరు చాలా ఇష్టపడతారండి. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందుతారు. జీవిత భాగస్వామితో స్వల్ప విభేదాలు తలెత్తే అవకాశం కనబడుతుంది కాబట్టి ఓర్పుగా ఉండాలి thularasi వారు. ఇక అదేవిధంగా మీ మధ్య ఎటువంటి గొడవలు వచ్చినా కూడా మీ మధ్య జరగలేదు అనుకోండి, ఎప్పటికప్పుడు కాంప్రమైజ్ అవుతూ ఉండండి. ఖచ్చితంగా మీ జీవితం చాలా బాగుంటుంది. ఇక వ్యాపారస్తులకు బాగుంది, కానీ తొందరపడి కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెట్టకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశి వారు కొత్తగా భూములను, వాహనాలను కొనుగోలు చేస్తారు. వ్యాపారస్తులకు బాగుంటుంది. కొత్తగా పెట్టుబడి పెట్టే వ్యాపారులు చాలా జాగ్రత్తగా ఉండాలండి. కానీ మీకు కలిసే వస్తుందండి, ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఇక ప్రేమ జీవితంలో ఉన్న వారి జీవితం శృంగార భరితంగా సాగుతుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. దీంతోపాటు వేతనాలు కూడా పెరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయండి. అయితే కొన్ని కొన్నిసార్లు ఇక్కట్లు ఎదురవుతాయి. వాటిని సమర్థవంతంగా పరిష్కరించుకునే కెపాసిటీ, క్యాపబిలిటీ, సామర్థ్యాన్ని సంతరించుకుని ఉండాలి. అందుకు ప్రతిరోజు మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం ముఖ్యమని గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక ఒంటరి జీవితాన్ని గడుపుతున్న వారికి వివాహం కుదురుతుంది. దాంపత్య జీవితంలో ఉన్నవారి మధ్య అనుబంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయం బాగా కలిసి రాబోతూ ఉంది. అదృష్టం తోడుండటం వల్ల ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇక ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో వీరికి మంచి సమయాన్ని ఈ యొక్క దైవం ఇవ్వటం వల్ల మీరు అన్ని రకాలుగా కూడా బాగుపడతారండి. అదే సమయంలో కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. రెండు రకాలుగా ఉండేందుకు సిద్ధపడాలి. ఎందుకు అంటే దైవం కూడా కొన్నిసార్లు మనల్ని పరీక్షిస్తుందండి. ఈ సమయంలో మనం వీటిని ఎదుర్కోగలమా లేదా అనేది. కాబట్టి దేనికైనా మీరు సిద్ధంగా ఉండాలి. ఇక ఈ రాశికి చెందిన ఉద్యోగులు పదోన్నతులు పొందుతారండి. మీ వేతనం కూడా పెరుగుతుంది. అలాగే ఆరోగ్యం చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది, మెరుగుపడుతుంది. గతం నుంచి వేధిస్తున్న అనేక అడ్డంకులన్నీ ఈ సమయంలో తొలగిపోతాయి. వ్యాపారాలు మాత్రం లాభసాటిగా మారుతాయి. పెద్దల సలహా లేకుండా వచ్చిన డబ్బును ఇతర వ్యాపారాల్లో పెడితే తీవ్రంగా నష్టపోతారండి. ఇక గురువు, కుటుంబ సభ్యులు, పెద్దల సలహాలతోనే మీరు పెట్టుబడులను కొనసాగించాలని గుర్తుపెట్టుకుని thularasi వారు. బయటకు వెళ్ళేటప్పుడు అంటే బయటకు వెళ్ళినప్పుడు ఎదుటి వారితో ఎంత తక్కువ మాట్లాడితే అంత లాభం కలుగుతుంది. ఒక రకంగా ఈ thularasi వారికి ఇది బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు భారీ లాభాలు కలుగుతాయి. పెట్టుబడులు కూడా భారీగా పెడతారు. చట్టపరమైన, న్యాయపరమైన సమస్యలతో కొంతకాలంగా బాధపడుతున్న వ్యక్తులకు ఈ టైంలో పూర్తిగా సాల్వ్ అంటే పరిష్కారం అనేది లభిస్తుంది. అన్నిటి విషయంలో మీరు చాలా వరకు ఏ సమస్య వచ్చినా సాల్వ్ చేసుకునే సామర్థ్యం మీలో ఉంటుంది. ఒక రకంగా మీకు అదృష్టం బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవాలి. దీనివల్ల ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు thularasi వారు. ఈ సమయంలో మీరు 10 మందికి సాయం చేస్తారండి. ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆనందిస్తారు. పూర్వీకుల నుంచి, భార్య వైపు నుంచి కానీ ఆస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల జీవితంలో ఆనందం, శాంతి కలుగుతాయి. కష్టాలకు అడ్డుకట్టపడుతుంది. బ్యాంకులకు ఉన్న బాకీ అంతా తీరిపోతుంది. ఈ సమయం ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. కొన్ని సంవత్సరాలుగా పరిష్కారం కాకుండా ఇబ్బంది పెడుతున్న ఏ సమస్య అయినా ఈ సమయంలో తీరిపోతుందండి. ఆదాయం భారీగా పెరుగుతుంది. ఇక కొత్త కొత్త అవకాశాలు తలుపు తడతాయి. మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఒక రకంగా ఈ రాశి వారికి ఇది తిరుగులేని సమయం అని చెప్పుకోవచ్చు. ఇక thularasi వారికి కొత్త ఇంటి కల నెరవేరుతుంది. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించేందుకు గాను ఇది అనువైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక పెండింగ్ పనులను ఈ సమయంలోనే మీరు పూర్తి చేస్తారు. సంపద కూడా భారీగా పెరుగుతుంది. సమయానికి చేతికి డబ్బు అందడంతో మీకు తిరుగుండదండి. విదేశాలకు వెళ్ళడానికి కూడా ఇది మంచి సమయం. ఉద్యోగులకు బోనస్ అందుతుంది. వ్యాపారం చేసే వ్యక్తులు భారీ లాభాలను కూడగట్టుకుంటారు. అలాగే వృత్తికి సంబంధించిన జీవితం చాలా సాఫీగా సాగుతుంది. కొత్త కొత్త అవకాశాలని అందిపుచ్చుకోవడానికి ఇదే తొలిమెట్టు. ఆర్థికంగా మంచి లాభాలు ఉన్నాయండి. ఇక thularasiకి సంబంధించి కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న వారు మీకు సాగుతున్న వివాదాలన్నీ పరిష్కారం అవుతాయండి. దాంపత్య జీవితం సంతోషంగా సాగుతుంది. ఇక ఈ సమయంలో మీకు ఒక వ్యక్తి పరిచయం అవడం వల్ల జూన్ 21 తేదీ శనివారం రోజున thularasi వారికి ఒక వ్యక్తి పరిచయం వల్ల మీ దశ తిరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరు అంటే మిమ్మల్ని ఎవరైతే ఇష్టపడి మీ వద్దకు వచ్చి ప్రపోజ్ చేసి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటారో అటువంటి వ్యక్తుల వల్ల మీ దశ తిరుగుతుందండి. ఆ తర్వాత మీ జీవితం వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక ఇక్కడ నుంచి ఆ వ్యక్తి మీకు అంటే లాంగ్ టర్మ్లో మీకు కమిట్మెంట్ ఇవ్వడం వల్ల నిజం చెప్పాలంటే మీ జీవితం ఒక్కసారిగా చాలా బ్రైట్నెస్ రావడం వల్ల మీ జీవితం అదృష్టదాయకంగా మారుతుంది, అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. ఇక మీ లైఫ్ సెటిల్ అయిందని గుర్తుపెట్టుకోండి thularasi వారు. సో చూసారు కదా thularasi వారు, జూన్ 20 తేదీ శనివారం thularasi వారి జీవితంలో ఏ వ్యక్తి పరిచయం అవటం వల్ల మీ దశ మారుతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది thularasi వారు? నచ్చిందని అనుకుంటున్నా. మరి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. Thanks.